హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. మీరు ఇక మన ఛానల్కి Subscribe చేసుకోపోతే వెంటనే Subscribe చేసుకోండి. మీరు చేసే చిన్న Subscribe నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇక స్టోరీలోకి వెళ్ళి పోదాం. హలో అండి, నా పేరు రాహుల్. నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నేను మా ఫ్యామిలీతో మా ఇంట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం. ఇంటర్ ఎగ్జామ్స్ పూర్తయ్యాయి. ఇక ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అనుకున్నాను. కానీ అప్పుడే మా కింద ఇంట్లో కొత్తగా ఒక ఫ్యామిలీ వచ్చింది. వాళ్ళు లారీ నుంచి సామాన్లు దించుతున్నారు. నేను వారి ఫ్యామిలీలో ఎవరైనా అమ్మాయిలు ఉన్నారేమో అని తొంగి తొంగి చూస్తున్నాను. నేను అనుకున్నట్లే అక్కడ ఇద్దరమ్మాయిలు ఉన్నారు. వారిది కూడా నా వయసు లానే ఉంది. అడిగితే ఏమనుకుంటారో అని నేను అడగలేదు. మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్లతో మాట్లాడుతుంది. మాట్లాడిన తర్వాత అమ్మ పైకి వచ్చింది. నేను అమ్మతో ఏమీ తెలియనట్లు, ఏమిటి అమ్మ కింద ఇంట్లో ఏదో చప్పుడు వస్తుంది. అప్పుడు అమ్మ అదే కిందింట్లో కొత్తగా ఫ్యామిలీ వచ్చింది రా అని చెప్పింది. అప్పుడు నేను అవునా ఎవరమ్మా అని అడిగాను. ఎవరో మిలిటరీ వాళ్ళడ్రా, వాళ్ళ వైఫ్ ఏమో బ్యూటీ పార్లర్ నడుపుతారట, వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు రా అని చెప్పింది. నేను అవునా అమ్మ అంటూ అమ్మాయిని గురించి తెలుసుకోవడానికి అమ్మతో ఎలా అన్నాను. అమ్మ ఆ అమ్మాయిలు ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ అని అడిగాను. అప్పుడు అమ్మ ఫస్ట్ సెకండ్ క్లాస్ ఏమిట్రా, వాళ్ళ పేర్లు Divya, Navya. Navya tenth class, Divya inter first year చదువుతుంది అని చెప్పింది. నేను మనసులో సంతోషంగా అమ్మయ్య వాళ్ళ నాకంటే చిన్నవాళ్ళు, ఇక చక్కగా పులిహోర కలుపుకోవచ్చు అని అనుకున్నా. అలా రెండు రోజులు తర్వాత ఒకరోజు అమ్మ చికెన్ బిర్యానీ చేసింది. అమ్మ నాతో బిర్యానీ తీసుకువెళ్ళి కిందికి ఇచ్చి రమ్మని పంపించింది. నేను కిందకు వెళ్ళి డోర్ కొట్టా. కానీ ఎవరూ తీయలేదు. కొంచెం డోర్ ఓపెన్ చేశా, ఎవరూ కనిపించలేదు. అలా లోపలికి వెళ్ళా, ఎవరూ లేనట్లు అనిపించింది. నేను నా మనసులో అంకుల్ డ్యూటీకి వెళ్ళిపోతారు, ఆంటీ బ్యూటీ పార్లర్కి వెళ్ళిపోతారు, కానీ ఇది మే నెల కదా, పైగా సండే, ఈ నవ్య, దివ్వాలు ఉండాలే అని అనుకున్నాను. అలా అనుకుంటూ లోపలికి వెళ్ళాను. ఎవరూ లేరు. కానీ బెడ్ రూమ్ డోర్ క్లోజ్ చేసి ఉంది. అలా ముందుకు వెళ్ళాను. కొంచెం డోర్ తోసా. అప్పుడు నా కళ్లకు ఎప్పుడు చూడని వింత విషయాలు చూశాను. ఇంతకీ ఆ విషయాలు ఏమిటి అని అనుకుంటున్నారా? నవ్య, దివ్యాలు ఇద్దరూ బట్టలు విప్పి ఎంత చేష్టలు చేస్తున్నారు. నేను వెంటనే నా మొబైల్ తీసుకువచ్చి మొత్తం షూట్ చేశాను. వాళ్లలో ఒకరు నవ్య బ్లడ్ పై బట్టలు విప్పి కూర్చుంది. దివ్య నవ్య ప్రైవేట్ పార్ట్స్ ను కిస్ చేస్తుంది. నేను వెంటనే లోపలికి వెళ్ళా. పెద్దగా నవ్య, దివ్య ఏమిటి పనులు అని అరిచాను.
నేను మొత్తం మొబైల్లో షూట్ చేశా అని వాళ్లతో చెప్పాను. మీ అమ్మకి రాగానే చూపిస్తా అని చెప్పాను. వాళ్ళు వెంటనే పక్కనున్న దుప్పటి కప్పుకొని నా దగ్గరికి వచ్చి బ్రతిమాలుతున్నారు. వాళ్ళు చాలా బాధగా ఏడుస్తున్నారు. నేను వాళ్ళ బాడీలు చూసిన తర్వాత నాకు వాళ్లతో ఎంజాయ్ చేయాలి అనిపించింది. అప్పుడు నేను వాళ్లతో సరే చెప్పనులే, కానీ నాకేం లాభం అని అన్నాను. వాళ్ళిద్దరూ నీకేం కావాలని అడిగారు. నేను అప్పుడు నవ్యను బయటికి వెళ్ళిపోమన్నాను. దివ్యని మాత్రమే ఉండమన్నాను. నవ్య బయటకు వెళ్ళిపోయింది. అప్పుడు దివ్య నీకేం కావాలి రాహుల్ అని నాకు అడిగింది. నాకు నువ్వే కావాలని నేను దివ్యతో అన్నాను. నేనా అంటూ భయంతో దివ్య అంది. నేను వెంటనే దివ్యతో లిప్ కిస్ చేశాను. దివ్య నన్ను తోసేసింది. నేను అప్పుడు దివ్య నన్ను కోపరేట్ చేయకపోతే నీ వీడియోస్ మీ అమ్మకు చూపించేస్తానులే అని భయపెట్టాను. అప్పుడు దివ్య సారీ సారీ రాహుల్, నేను మరి ఇలా చేయనులే అని అంది. మేము అలా రొమాన్స్ స్టార్ట్ చేశాను. అలా ఫుల్గా ఎంజాయ్ చేశాము. పని పూర్తయిన తర్వాత నేను దివ్యతో సారీ దివ్య, నా పని కోసం నిన్ను వాడుకోవాల్సి వచ్చింది అని అన్నాను. అప్పుడు దివ్య, పర్లేదు రాహుల్, నాకు చాలా బాగా నచ్చింది నీతో చేయడం అని అంది. నిజంగా అని నేను అడిగాను. అవును రాహుల్ అని దివ్య చెప్పింది. అయితే మనం టైం దొరికినప్పుడు చేసుకుందామా అని అడిగాను. తప్పకుండా రాహుల్ అని చెప్పింది దివ్య. చాలా thanks దివ్య అని నేను తలపై ముద్దు పెట్టాను. అప్పుడు తను కూడా నన్ను లిప్ కిస్ పెట్టింది. అలా టైం దొరికినప్పుడల్లా దివ్య నేను ఫుల్గా ఎంజాయ్ చేసుకునే వాళ్ళం. కానీ కొద్ది రోజుల తర్వాత దివ్యకు సెకండ్ ఇయర్ క్లాసులు స్టార్ట్ అయిపోయాయని వెళ్ళిపోయింది హాస్టల్కు. అప్పుడు నాకు చాలా బోర్ కొట్టేసింది. కానీ అప్పుడప్పుడు దివ్య నాకు ఫోన్ చేసి మాట్లాడుతుండేది. కానీ నాకు సాటిస్ఫైడ్గా అనిపించేది కాదు. అప్పుడే కరెక్ట్గా దివ్య చెల్లి నవ్య గుర్తుకు వచ్చింది. నవ్య కూడా చాలా అందంగా కత్తిలా ఉంటుంది. నవ్య టెన్త్ క్లాస్ పూర్తయింది. ఇంకా ఇంటర్ జాయిన్ అవ్వలేదు కాబట్టి ఇంట్లోనే ఉంటుంది. అప్పుడు మళ్ళీ నేను కిందింట్లోకి వెళ్ళాను. ఎవరూ లేరు. లోపలికి వెళ్ళి చూశాను. హాల్లో నవ్య కూర్చుని ఫోన్ చూస్తూ ఉంది. ఇదండి ఇవాల్టి స్టోరీ. దీని కంటిన్యూషన్ కావాలంటే మన ఛానల్ని తప్పకుండా Subscribe చేసుకోండి. Subscribe చేసుకోవడం ద్వారా మన స్టోరీని మిస్ కాకుండా చూడొచ్చు. Thanks for watching.